హాయ్ అండి, welcome to Lithika fashion. ఇవాళ కలెక్షన్ వచ్చేసి చూడండి, ట్రెండింగ్ శారీస్ అండి. శారీస్ అయితే షైనింగ్ వస్తుంది, శారీ అయితే షైనింగ్ వస్తుందండి గ్యాప్ బార్డర్ తో, ఓకేనా? జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూడండి, గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది, షైనింగ్ వచ్చేసి శారీ, ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఏ శారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. శారీ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. Just 400 free shipping. Sari అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుందండి, ఓకేనా? ఇది బార్డర్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, ఓకేనా? శారీ అంతా అయితే షైనింగ్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, ఓకేనా? Just 400 free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ 1కి అయితే లైవ్ అయితే పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా అయితే లైవ్ లోకి అయితే వచ్చేసేయండి, ఓకేనా? 1కి అయితే లైవ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. లైవ్ లోకి అయితే ప్రతి ఒక్కరు వచ్చేసేయండి. ఓకే మరి, thank you for watching.